ఒకడు ఒక పనిని 3 రోజుల్లో చేస్తాడు. అదే పనిని ఇంకొకడు 5 రోజుల్లో చేస్తాడు. ఇద్దరూ కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో చేస్తారు? ఓ ఉపాధ్యాయుడు ఇంటి వద్ద తన కుమార్తెకు లెక్కలు నేర్పుతూ ఈ లెక్క చేయమన్నాడు. ఇంతలో ఆయన భార్య వచ్చేసి, ఒకడు ఆ పనిని 3 రోజుల్లో చేసేస్తే ఆలస్యంగా 5 రోజుల్లో చేసే వ్యక్తికి అదే పనిని ఇవ్వడం ఎందుకు? 3 రోజుల్లోనే చేసే వ్యక్తితోనే ఆ పని చేయించవచ్చుగా. పైగా ఇద్దరూ కలిసి పని చేయడం ఏమిటి? అలా కలిపితే వాళ్ళిద్దరూ ఒప్పందాలు చేసుకుంటారు కానీ ఆ పని పూర్తవుతుందా చస్తుందా? ఇలాంటి పనికి మాలిన లెక్కలు పిల్లలకు చెప్పకండి అంటూ రుసరుసలాడుతూ కూతుర్ని వంటింట్లోకి తీసుకుపోయింది. ఆ ఉపాధ్యాయుడే ఇంకోసారి ఇంటి వద్ద కుమారునికి ఓ లెక్క ఇచ్చాడు. ఇలా, ఓ తొట్టికి చిల్లు ఉంది, అంటే రంధ్రం ఉంది. ఆ చిల్లులోంచి గంటకు 5 గ్యాలన్ల చొప్పున నీరు కారిపోతుంది. గంటకు 9 గ్యాలన్ల నీరు ఇచ్చే పంపుతో ఆ తొట్టెని ఎంతకాలంలో నింపవచ్చు? అటుగా వెళుతున్న ఆయన భార్య ఈ లెక్క విని, ఏమండి మీకేమైనా బుర్రుందా? చిల్లు తొట్టెలోంచి ఓ పక్క నీరు కారిపోతుంటే ఆ చిల్లు తొట్టెను నింపడం దేనికి? ముందు ఆ తొట్టెకున్న చిల్లులో గుడ్డ దోపడమో, మట్టి పెట్టడమో, మాటు వేయడమో చేసి చిల్లు పూడ్చాలి. కానీ ఎంత తెలివి తక్కువ వాడైనా ఆ చిల్లు తొట్టెలో నీరు నింపుతాడటండి. ఇది ఆయన భార్యామణి ఆ సమస్యకు చెప్పిన పరిష్కారం. ఇలాంటి ఎన్నో హాస్య సన్నివేశాలతో, చమత్కార సంభాషణలతో నిండి ఉండే కాంతం కథలు, కాంతం కథల సృష్టికర్త మునిమాణిక్యం నరసింహారావు. మధ్యతరగతి జీవితాల పట్ల అవగాహన, వాస్తవికతా దృష్టి, హాస్య చతురత కలిగిన మునిమాణిక్యం నరసింహారావు 1898వ సంవత్సరం మార్చి 15వ తారీఖున తెనాలి తాలూకా సంగంజాగర్లమూడిలో సూర్యనారాయణ వెంకాయమ్మ పుణ్యదంపతులకు జన్మించాడు. విజయనగరంలో బిఏ, రాజమండ్రిలో ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసిన నరసింహారావు గుంటూరు, భీమవరం, బందరు, వేటపాలెం మున్నగు చోట్ల ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. తర్వాత ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో విద్యా విషయక కార్యక్రమాల ప్రొడ్యూసర్గా కొంతకాలం పనిచేసి అనంతరం ఆంధ్ర సారస్వత పరిషత్తు నడిపిన తెలుగు పండిత శిక్షణ కళాశాలలో అధ్యాపకుడిగా, ప్రధానాచార్యుడిగా 5 ఏళ్లు పనిచేశాడు. బిఏ చదువుతున్న రోజుల్లోనే సాహితీ సమితి సభాపతి తల్లావజ్జల శివశంకర శాస్త్రి ప్రోత్సాహంతో మునిమాణిక్యం పద్యగేయ రచన ప్రారంభించి క్రమేపీ కథారచయితగా ప్రసిద్ధికెక్కాడు. తొలి నవల టీకప్పులో తుఫాన్లోనే కాంతం పాత్రను ప్రవేశపెట్టాడు.
నేను మా కాంతం, దాంపత్యోపనిషత్తు, అప్పులు చేయడం తీర్చడం, గృహప్రవేశం, మనహాస్యం, స్తుతి ఆత్మస్థుతి, ఇల్లు ఇల్లాలు, రుక్కుతల్లి, హాస్య కుసుమావళి, కాంతం కైఫీయత్తు, ఇలా మున్నగు 44 రచనలు చేశాడు ఆయన. నవలలు, కథలు ఏది వ్రాసినా ఆయన సునిశిత హాస్యం కొట్టొచ్చినట్లు కనపడుతుంది. జీవితం ఆనందదాయకంగా ఉండడానికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ అవసరమని నరసింహారావు తన కథల ద్వారా తెలియజెప్పాడు. హాస్యం విషయంలో కర్త భోక్త కూడా ప్రతిభావంతులై ఉండాలని అంటాడు మునిమాణిక్యం. కర్త అంటే హాస్యాన్ని అందించేవాడు, భోక్త అంటే ఆ హాస్యాన్ని అందిపుచ్చుకునేవాడు. అంటే శ్రోతో, ప్రేక్షకుడో, పఠితో ఎవరైతే వారు. ఇరువురు అంటే కర్త భోక్త ప్రతిభావంతులై ఉండాలి. లేకపోతే ఆ జోకు పేలని టపాసులా తుస్సుమంటుంది. అందుకే హాస్యాన్ని ఆస్వాదించే మనసుండాలి. ఈ సన్నివేశం వినండి. వేసవికాలం, సాయం సమయం. ఒక్కసారిగా ఆకాశంలో మబ్బులు పట్టి చల్లగాలి వీస్తోంది. ఆ హాయి అనుభవిద్దామని భర్త తన భార్య రాజేశ్వరిని తీసుకుని డాబాపైకి వెళ్ళి, రాజీ రాజీ, ఈ మబ్బులు, ఈ చల్లని గాలి, ఆహాహాహా, ఇవి చూస్తుంటే నీకేమనిపిస్తోంది రాజీ అని అడిగాడు. ఏమనిపిస్తుంది? మబ్బు పట్టింది, చల్లగాలేస్తోంది, వానొచ్చేట్టుంది, ప్రొద్దున నేను ఎండబెట్టిన ఉడియాలు అప్పడాలు తడిసిపోతాయేమోనని భయమేస్తుందండి అందట భార్య. అంతే, భర్త నీరుగారిపోయాడు. ఇక్కడ కర్త అంటే భర్త భావాన్ని భోక్త అంటే భార్య గ్రహించలేదు కాబట్టి సీను రసాభాస అయ్యింది. జోకైనా అంతే, ఇరువురి బుర్రలు చురుకుగా పనిచేయాలి. చంద్రుణ్ణి చూసి సముద్రం ఉప్పొంగినట్లు ఒక విరుపు, ఒక మెలిక, ఒక వక్రోక్తి, ఒక అంత్యప్రాసకు సహృదయం హాస్యంతో ఉప్పొంగాలి అంటాడు నరసింహారావు. హాస్యం ఎన్ని రకాల ఉద్భవిస్తుందోననే విషయం మనహాస్యం అనే గ్రంథంలో చాలా చక్కగా వివరించాడు ఆయన. ఉదాహరణకు అస్తవ్యస్త పదప్రయోగం అంటే ఒక పదం బదులు దానికి దగ్గరగా ఉన్న మరో పదం ప్రయోగించడం వల్ల హాస్యం పుడుతుందంటాడు ఆయన. ఉదాహరణగా నందిగామలో 1000 మంది గల సభలో కాళేశ్వరరావు గారు ప్రసవించారు అని ప్రింట్ అయిందట న్యూస్ పేపర్లో. ప్రసంగించారు అని ప్రింట్ అవడానికి బదులు. అలాగే the smell comes from the lips of the lady, flee away the bad smell. The smell comes from the lips of the lady, flee away the bad smell. Lips బదులుగా హిప్స్ అని ప్రింట్ అయిందట. హిప్స్ అంటే అర్థం నిఘంటువు చూడండి, నవ్వొస్తుంది. అన్య భాషాపద సమ్మేళనం వల్ల హాస్యం జనిస్తుందనే దానికి ఉదాహరణగా సంస్కృతం తెలుగు పదాల సమ్మేళనంతో నవ్వు పుట్టించే ఉదాహరణ ఇచ్చాడు ఆయన. అదేమిటంటే, క్షుధాతురాణాం న ఉడికిర్న ఉడకః, నిద్రాతురాణాం న మెట్టర్న పల్లహ, కామాతురాణాం న పిల్లర్న ముసలహ అంటాడు ఈయన. క్షుధాతురాణాం న ఉడికిర్న ఉడకహ అంటే క్షుద్బాధ అంటే బాగా ఆకలితో ఉన్నవాడికి ఉడికిందా లేదా అనే భేదం ఏమి ఉండదో, ఏది పెట్టినా తినేస్తాడు. నిద్రాతురాణం న మెట్టర్న పల్లహ అంటే బాగా నిద్ర వచ్చేవాడికి ఎత్తు పల్లాలతో పని లేదట, ఎక్కడైనా నిద్రపోతాడు. కామాతురాణం నా పిల్లర్న ముసలహ, కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి పసిపిల్ల పండు ముసల అనే భేదం ఉండదు. అప్పుడు ఆయన హాస్యానికి చెప్పినా ఇప్పుడు అది నిజమై కూర్చుంది. ఇలా సంస్కృతం తెలుగు పదాలతో హాస్యాన్ని సృష్టించాడు ఆయన. పదాల విరుపు వల్ల హాస్యం ఎలా ఉద్భవిస్తుందో మునిమాణిక్యం చెప్పాడు. ఇతర రాష్ట్రం వాడు మన రాష్ట్రానికి బ్యాంకు మేనేజర్గా వచ్చాడు. ఆయనకు తెలుగు అంతగా రాదు. ఆయన ఓసారి ఓ మహిళా మీటింగ్కి వెళ్ళి మాట్లాడుతూ, మీకందరికీ పతి సౌకర్యం కల్పిస్తా అన్నాడట. అంతే, అర్థమైన తెలుగు మహిళలందరూ గొల్లున నవ్వారట. పరపతి అనే పదాన్ని పరపతి అని రెండు పదాలుగా విడగొట్టడం వల్ల, అది మహిళల సమావేశంలో అలా మాట్లాడడం వల్ల నవ్వు రావడమే కాదు, తప్పర్థంగా కూడా వచ్చింది. పతి సౌకర్యం, పతి సౌకర్యం కల్పిస్తాట ఈయన. అంత్యప్రాసం వల్ల హాస్యం. రాసక్రీడ శృంగారానికి రమ్యమైన ప్రాణం, ప్రాసక్రీడ హాస్యానికి పసందైన బాణం అని శ్రీశ్రీ అన్నట్లుగా అంత్యప్రాసతో హాస్యాన్ని సృష్టించవచ్చు. కొంతమంది కాలేజీ విద్యార్థులు ఎలా ప్రవర్తిస్తారో అంత్యప్రాసలో విందాం. ఇంటిలో బెట్టు మనీ కలెక్టు, జుట్టు నటునుటి నెట్టు, గొట్టాం ప్యాంటుకు బెల్టెట్టు, బూటులో కాలెట్టు, కళ్లకు జోడెట్టు, బౌండు బుక్కు చేపట్టు, కాలేజీకెళితే ఒట్టు, హోటల్లో పెసరట్టు, నోటిలో సిగరెట్టు, సినిమా క్యూలో టిక్కెట్టు, దారిలో బీటుకొట్టు. ఇదే లేటెస్ట్. హాస్యాన్ని ఏ మోతాదులో వాడాలో చెప్పాడాయన. హాస్యం ముఖానికి రాసుకునే పౌడర్ లాంటిది. తక్కువైతే కళకట్టదు, ఎక్కువైతే ఎబ్బెట్టుగా ఉంటుంది. తగుమాత్రంగా వాడితేనే దాని సొగసు మజాను అంటాడు మునిమాణిక్యం. మునిమాణిక్యంనరసింహారావు హాస్యరచయితగా ఎంత పేరు పొందాడో కాంతం కథలు రచించి కూడా అంత పేరు సంపాదించాడు. ఆయన సృష్టించిన కాంతం ఒక కాంతి రేఖ. కాంతం కథలు మేలుజాతి వజ్రాలుగా తెలుగు సాహితీ జగత్తుకు తరగని సంపదగా నిలిచిపోయాయి. అనురాగవతి, సంభాషణ చతురమతి అయిన ధర్మపత్ని స్ఫూర్తిగా కాంతం పాత్రను రచయిత సృష్టించాడు. మునిమాణిక్యం భార్య పేరు కాంతం కాదు, శేషగిరి. కథల్లో కాంతం భర్త పేరు వెంకట్రావు. తన స్వీయానుభవాలనే కాంతం కథలుగా మలిచారని విజ్ఞుల అభిప్రాయం. 1938లో కాంతంగా పరిగణింపబడే శేషగిరమ్మ మరణించాక మునిమాణిక్యం సంస్కరణ దృక్పథంతో రాజ్యలక్ష్మమ్మను వివాహం చేసుకున్నాడు. ఆమె పిల్లల్ని, భర్తని చాలా బాగా చూసుకుంది. రాజ్యలక్ష్మిలో కాంతాన్ని చూసుకుని ఆ జ్ఞాపకాలతో కాంతం వృద్ధాప్యం అనే కథ రాశాడు ఆయన. తన రచనల్లోనూ జీవన సరళిలోనూ ఎంతో వైవిధ్యాన్ని చూపి తెలుగు సాహితీ వనంలో నవ్వుల పువ్వుల్ని విరబూయించిన హాస్యస్రష్ట, హాస్యద్రష్ట అయిన మునిమాణిక్యం నరసింహారావు 1973వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన 75వ ఏట హైదరాబాదులో పరమపదించి సాంసారిక జ్ఞానానికి ముని, హాస్యానికి మాణిక్యం అయిన మునిమాణిక్యం నరసింహారావు చిరస్మరణీయుడు.